కార్తీక పురాణము ఒకటవ అధ్యాయము. కార్తీక మహత్యము గురించి జనకుడు ప్రశ్నించుట. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ మందలి ఆర్యావర్తమందు నైమిషారణ్యం శౌనకాది మహామునులతో నొక ఆశ్రమము నిర్మించుకొని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురు గురుతుడగు సూతునిగాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసములు, వేద వేదాంగములు, రహస్యములు సంగ్రహముగా గ్రహించిన వారము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపగోరుచుంటిమి గాన తమర వ్రతము వివరించవలసిందిగా అని కోరిరి. అంతటా సూత మహర్షి, ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరగా ఆ బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి సాంబశివునికి పార్వతీదేవికి తెలియజేసిన విధానమును నా గాథను వివరించెదను. అట్టి పురాణ కథను మీకు తెలియజేయుదును. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థ కామములు కలుగు ధర్మార్థములు కలుగుటయే కాక ఇహము ఎందును పరము ఎందును సకల ఐశ్వర్యములతో సులతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పెను. పూర్వమునొక దీనంబున పార్వతీదేవి పరమేశ్వరులు గగనంబున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగజేయునట్టి సకల మానవులు వర్ణభేదము లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు ఆచరించబడేది యగు వ్రతమును వివరింపుడని కోరెను. అంతటా మహేశుడు మందహాసమునరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాంద పురాణమున చెప్పబడి ఉంది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరింపబోచున్నాడు. చూడు మా మిథిలా నగరం వైపు అని మిథిలా నగరపు వాసు దిశగా చూపించెను. అట మిథిలా నగరంలో వశిష్ఠునికి రా రాకను జనకుడు సంతసించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకొని, మహాయోగి మునివర్య, తమరి రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నా నా గేహము పవిత్రమైనది. తమరిటు ఎలా ఎలా వచ్చితిరో సెలవీయండని వేడుకొనెను. అందుకు వశిష్ఠుడు, ఒక మహారాజా, నేను ఒక మహాయజ్ఞము చేయదలిచి పట్టితిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభించమని నిశ్చయించి ఇటు ఇచ్చటకు వచ్చిని అని పలకగా జనక మహారాజు, మునిచంద్ర చంద్రమ, అటులనే ఇత్తును, స్వీకరింపుడు. కాని చిరకాలం నుండి నాకొక సందేహము గలదు. తమ బోటి దైవజ్ఞులనడిగి సంశయము తీర్చుకొనదలిచితిని. నాయా హృదయ దృష్టము కొలిచి ఈ అవకాశము నాకు దొరికింది. గురు నా అదృష్టము కొలది ఈ అవకాశం దొరికినది. గురురత్న, సంవత్సర కాలంలో గల మాసములో కార్తీక మాసమే ఎలా అంత పవిత్రమైంది? ఆ కార్తీక మాసం గొప్పతనం ఏమిటి అని సంశయము నాకు చాలా కాలం నుంచి ఉంది. కావున తాము కార్తీక మహాత్మ్యమును గురించి వివరించవలసిందని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును తీర్చగలను. నేను చెప్పబోయే వ్రతకథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహరణమైనదిగా ఉంది. ఈ కార్తీక మాసముని హరహర స్వరూపము. ఈ మహా మాసమునందు ఆచరించిన వ్రతం యొక్క ఫలితమంతని చెప్పగలదు. కావున వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతేకాక వినినంత మాత్రముచే ఎట్టి నరకబాధలు లేక ఇహమునందు పరమునందు సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుటయే ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలంపి ఆలకింపుడని ఇట్లు చెప్పసాగెను. కార్తీక స్నాన మహిమ. ఓ ఓ మహారాజా, ఈ వ్రతం వ్రతం ఆచరించుట దినదినము సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యమును తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరల నీట మునిగి సూర్య భగవానునికి అర్ఘ్య ప్రదానమొసంగి పితృదేవతలకు క్రమ ప్రకారముగా తర్పణములనుంచి గట్టుపై మూడు దోసిళ్లలో నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మొదలగు నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలములు కలుగును. తడి బట్టలతో విడి మడి చెడి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైన పుష్పములచే తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య ధూప దీపము నైవేద్యములు భగవంతునికి పూజ చేసి గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకున్న పిమ్మట అతిథి అభాగ్యులను పూజించి వారికి ప్రసాదమిమిడి తమ ఇంటికి వద్ద గాని దేవాలయంలో గాని లేక రావి చెట్టు వద్ద మొదటగా గాని కూర్చొని కార్తీక పురాణము చదవవలెను. ఆ సాయంకాలం సంధ్యావందనం ఆచరించి శివాలయం నందు గాని విశ్వాలయం నందు గాని లేక తులసికోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించవలెను. మరుద మరునాడు ముష్టాన్నముతో భూతతృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వ మందును ప్రస్తుత జన్మయందును చేసిన సకల పాపాలు పోయి మోక్షమును కల అర్హులవుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేని వారు వ్రతము చేసిన వారిని చూసి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలితం దక్కును. ఇట్లు స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యము నందలి మొదటి అధ్యాయం మొదటి రోజు పారాయణ సమాప్తము.